Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవేళ మన వీడియోలో నేను చెప్పబోయే మాట ఏంటంటే, చాలామంది ఇతరులు మా గురించి ఏమనుకుంటున్నారు అని అనుకుంటూ ఉంటారండి. ఇది చాలామందిలో కాదు, ప్రతి ఒక్కళ్ళలోనే ఇదైతే అనుకుంటారండి. కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు. అయితే నేనేం చెప్తానంటే, ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారు అనే విషయం గురించి చెప్తే, ఇతరులు మన గురించి మంచిగా చెప్పుకుంటే మనం ఆనందంగా ఉంటాం. ఇతరులు మన గురించి చెడ్డగా చెప్పుకుంటే మనం బాధపడుతూ ఉంటామండి. అయితే మరి కొంతమంది ఇతరులు మన గురించి చెడ్డగా మాట్లాడుకున్నప్పుడు విన్నారనుకో, ఇంకాస్త ఎక్కువ బాధపడుతూ ఉంటారండి. అదే ఇతరులు మన గురించి మంచిగా మాట్లాడుతున్నప్పుడు విన్నారనుకోండి, అబ్బా నా గురించి అందరూ మంచిగా మాట్లాడుకుంటున్నారు, నేను హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటారు. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, మనం నచ్చితే ఇతరులు మన గురించి మంచిగా మాట్లాడుకుంటారు. అదే మనం నచ్చకపోతే ఇతరులు మన గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు. అయితే ఇక్కడ మారవలసిందల్లా వాళ్ళు కాదండి, మనం ఇతరుల గురించి మనం ఎందుకు బతకాలి అంటే, ఇతరులకి నచ్చినట్టు మనం బతకాలనుకుంటున్నామా, మనకు నచ్చినట్టు మనం బతకాలనుకుంటున్నామా అన్నదైతే మీరు ఆలోచించుకోవాలి. ఇతరులకి నచ్చేటట్టు బతకాలంటే అది చాలా కష్టం అండి. ఎందుకంటే 24 గంటలు ఇతరుల గురించి ఆలోచిస్తూ వాళ్ళు నా గురించి మంచిగా అనుకోవాలి మంచిగా అనుకోవాలని ఫీల్ అవుతూ ఉంటే మనం హ్యాపీనెస్ని అయితే కోల్పోతామండి. ఇది మీరు గమనించుకోండి. ఎంతసేపు ఇతరులు మన మంచిగా అనుకోవాలి మంచిగా అనుకోవాలి అనుకుని ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని అయితే పక్కన పెట్టి మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు, మీ మనసుకు మీరు కరెక్టా కాదా అని ఆలోచించుకోండి. అంతేనండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.